హాయ్ అండి. వర్షం కదా, చికెన్ సూపు సింపుల్గా రెడీ చేసేసుకుందాం. ఇదిగోండి క్యారెట్, ఉల్లిపాయలు, కొంచెం క్యాబేజీ, చిన్న అల్లం ముక్కలు, తర్వాత బీన్స్ ఇవన్నీ రెడీ పెట్టుకోవాలి. వాటర్లో నాలుగు చికెన్ పీసెస్ వేసేసి క్యారెట్ ముక్కలు వేసి అలా స్టాక్ రెడీ చేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్లో కార్న్ఫ్లోర్ కొంచెం, మిరియాల పొడి, ఉప్పు వేసి కలిపి పెట్టి ఇలా లైట్గా వేపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదండి, అవన్నీ ముక్కలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసి లైట్గా వేపుకోవాలన్నమాట. అంటే ఎక్కువ వేగిపోకూడదు, ఎందుకంటే దీనికి చికెన్ స్టాక్ యాడ్ చేస్తాం కదా, అప్పుడు లైట్గా ఉడికిపోతాయి అన్నమాట. ఇవన్నీ ఒక్కొక్కటిగా లైట్గా సింపుల్గా వేపుకోవాలి. ఇలాంటివన్నీ కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చికెన్ సూప్ చాలా ఈజీ. వాటర్ పోసేసి ఆ చికెన్ స్టాక్ దీనిలో పోసేస్తాం కదా, ఒక ఎగ్ ఎగ్ వైట్ తీసుకొని ఇలా బీట్ చేసి దీని మీద వేసేయాలి. అలాగే కార్న్ఫ్లోర్ కొంచెం ఒక నాలుగు స్పూన్లు వాటర్లో కలిపేసి దీని మీద వేసేస్తే చికెన్ సూప్ మనకి రెడీ అయిపోతుంది. వర్షాకాలం వేడి.